ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తగిన ప్రాధాన్యం ఇచ్చే దిశగా ఒక కొత్త కార్యాచరణని రూపొందించబోతున్నారు. కార్యకర్తలకు ఒక 5 లక్షల బీమా సౌకర్యాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ప్రభుత్వం ఇచ్చే చంద్రన్న బీమాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే. అదేవిధంగా కష్టపడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నామినేటెడ్ పదవులు కూడా వారికి కల్పించేందుకు ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే, త్వరలో జన్మభూమి 2 జిల్లా యూనిట్గా ఎస్సీ వర్గీకరణ, తెదేపా కార్యకర్తలకు 5 లక్షల రూపాయల బీమా, అందరూ మెచ్చేలా నామినేటెడ్ పదవులు. టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. సో ఇది <clears throat> కార్యకర్తలకు సంబంధించి నామినేటెడ్కి పోస్టులకు సంబంధించి కష్టపడిన కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా ఒక కార్యాచరణను సిద్ధం చేసి వాళ్ళకి సమన్వయం చేసేలాగా ఒక వ్యూహరచన చేస్తున్నారు. అదేవిధంగా త్వరలో జన్మభూమి 2 కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో గురువారం జరిగిన పొలిట్ బ్యూరో సమావేశంలో ఆయన సూచనప్రాయంగా వెల్లడించారు. అన్నా క్యాంటీన్లకు ప్రజల నుంచి సహకారం లభిస్తోందని, ఇప్పటికీ కార్పస్ ఫండ్గా 15 కోట్ల రూపాయలు వచ్చిందని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరిగిన తొలి పొలిట్ బ్యూరో సమావేశం.